హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుధాకర్ని, నేషనల్ స్టాండర్డ్ అథ్లెట్ని. ఫ్రెండ్స్, SSC gd prepare అయ్యే వాళ్ళకి ముఖ్యమైన కొన్ని టిప్స్ చెప్తాను, ఎలా చేయాలి, ఎలా చేసుకోకూడదు, ప్రతిదీ కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. SSC gd prepare అయ్యే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చాలా మంది కూడా చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. అలా చేయడం వల్ల 24 minutes చేయలేకపోతున్నారు, ఇయర్స్ అనేది వేస్ట్ చేస్తున్నారు. Next year next year next year అనుకుంటా. గుర్తుపెట్టుకోండి, మనం ఒక చోటకి వెళ్తున్నాం అంటే బ్యాగ్ చేసుకుని వెళ్ళడం, బ్యాగ్ చేసుకుని రావడం కాదు. ఈ 24 minutes ఎలా చేయాలి కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. గుర్తుపట్టుకోండి, చాలా మంది మిస్టేక్, ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి బ్రీత్ కంట్రోల్ అవ్వకుండా వర్కౌట్లు చేద్దాం అనుకుంటున్నారు. వర్కౌట్లు చేస్తే ఇంప్రూవ్మెంట్ వచ్చేద్దాం అనుకుంటున్నారు, ఫస్ట్ మిస్టేక్. సెకండ్ మిస్టేక్ ఏంటంటే డైట్ ఎలా తీసుకోవాలో తెలియదు. థర్డ్ మిస్టేక్ ఏంటంటే వర్కౌట్లు ప్రాపర్ వర్కౌట్లు తీసుకోకపోవడం. ఫోర్త్ మిస్టేక్ ఏంటంటే అసలు ఎలా చేయాలి ఏంటో కూడా చాలా మందికి తెలీదు. స్ట్రెచింగ్స్, వార్మప్ చేయరు, కూల్ డౌన్స్ అలాంటివి ఏం చేయకుండా గ్రౌండ్కి వచ్చి ఏదో నామకార్థానికి వచ్చి చేసుకుని వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు ఉపయోగపడే కొన్ని చెప్తాను, లాస్ట్ వరకు కొంచెం ఓపికగా వినండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీ గురించే చెప్తున్నాను, ఇదంతా మీ గురించే. అదేవిధంగా నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. మన యూట్యూబ్, ఇన్స్టా కూడా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, ఫాలో అవ్వట్లేదో సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను, మీకు చాలా బాగా యూజ్ అయితే. ఫ్రెండ్స్, కంటెంట్లోకి వెళ్ళిపోతాం. SSC gd prepare అవుతున్నాము అంటే 24 minutes చేయాలి అంటే ఫస్ట్ కమిట్మెంట్ ఉండాలి. నేను చేయగలను ఒక కమిట్మెంట్ ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి. 24 minutes చేయాలంటే ఫస్ట్ నువ్వు బ్రీత్ కంట్రోల్ చేసుకోవాలి. నీ బ్రీత్ కంట్రోల్ అయితే నీ బాడీ సపోర్ట్ చేద్దే. నీ బ్రీత్ కంట్రోల్ లేకపోతే నువ్వు ఎక్కువసేపు పరిగెట్టలేవు, వర్కౌట్స్ సపోర్ట్ అవ్వదు. సెకండ్ వన్ వచ్చేటప్పటికి కోర్ అన్నది డెవలప్ చేసుకోవాలి. కోర్ చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. నీకు ఈ కోర్ అన్నది డెవలప్ అవ్వకపోతే సైడ్ పెయిన్స్, చెస్ట్లో పెయిన్స్ వచ్చే అవకాశం 100% ఉంటుంది. దాంతోపాటు వచ్చేటప్పటికి మజిల్ పవర్, అంటే నీకు ఇండూరెన్స్ చేసేటప్పుడే ఆ మజిల్ అలవాటు అయ్యి కొంచెం ఇండూరెన్స్ పవర్ అనేది డెవలప్ అయ్యిద్ది, మజిల్ పవర్ డెవలప్ అయ్యిద్ది. ఇండూరెన్స్ ఎక్కువ చేయాలి. నువ్వు 5 km చేస్తున్నావు అంటే 10 to 12 km చేసే కెపాసిటీ ఈజీగా నీ బాడీలో ఉండాలి. అప్పుడే నువ్వు ఈజీగా 5 km చేయగలుగుతావు, 24 minutesలో సరదాగా చేయగలుగుతావు. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. లాస్ట్ వరకు నీట్గా వినండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. దాంతోపాటు వచ్చేటప్పటికి చాలామంది కూడా ప్రాపర్ వర్కౌట్స్ అంటే ఒక షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ ప్రకారం వెళ్తే చాలా ఈజీగా డెవలప్ చేసుకోవచ్చు. ఆఫ్ సీజన్, ఫుల్ సీజన్ అనేది ఉంటుంది. ఆఫ్ సీజన్ అంటే ఈవెంట్స్కి 20 days, 30 days event అనగా మనం ఎండూరెన్స్, స్ట్రెంత్, బ్రీత్ కంట్రోల్ సంబంధించి వర్కౌట్లు ఇవి డెవలప్ చేసుకుండాలి. లాస్ట్ 20 days, 15 daysలో మటుకు స్పీడ్ వర్కౌట్లు అందియాలి, స్పీడ్ రిపిటేషన్ వర్కౌట్లు ఇవ్వాలి. ఆటోమేటిక్గా 24 minutes చేయగలుగుతాం. వీక్లీ వన్ టైం 10 days ఒక ట్రయల్ చేసుకుంటూ ఉండడం వల్ల మనకి మన టైమింగ్ ఎంత వస్తుందో కూడా తెలిసింది. చాలామంది కూడా ఈ మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటారు. ప్రాపర్గా నువ్వు వర్కౌట్ చేయకపోయినా, ప్రాపర్ స్ట్రెచ్చింగ్ చేయకపోయినా, ప్రాపర్ కూల్ డౌన్ చేయకపోయినా, ప్రాపర్ డైట్ తీసుకోకపోయినా, ప్రాపర్ వాటర్ తాగకపోయినా సరే నీ బాడీ సపోర్ట్ అవ్వదు. ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి మనం ఈజీగా చెయ్యొచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు, ఏం కొనుక్కునేవి కూడా కాదు, ఈజీగా చేయొచ్చు. దాంతో పాటు వచ్చేసేపటికి నీ వర్కౌట్ వచ్చేప్పటికి అప్ అండ్ డౌన్ ఉండాలి. ఎలా ఉండాలి అంటే 5 km చేస్తున్నావు అంటే, నువ్వు 5 km చేస్తున్నావు అంటే ఆ 5 km ఎలా ఉండాలి అంటే, ఒక రోజు రిపిటేషన్ వర్కౌట్ ఉంటే రెండో రోజు ఇండూరెన్స్ వర్కౌట్ ఉండాలి, మూడో రోజు శాండ్ వర్కౌట్ ఉండాలి, నాలుగో రోజు స్టెప్స్ వర్కౌట్ ఉండాలి, ఐదో రోజు ఇంకా స్ట్రెంత్ డెవలప్ చేసుకోవడం ఇండూరెన్స్ లేకపోతే రిపిటేషన్ వర్కౌట్ అలా ఉండాలి. అలా ఉండడం వల్ల ఏమైందంటే నీ బాడీ అప్ అండ్ డౌన్స్ అయింది, స్ట్రెంత్ డెవలప్ అయింది, ఇండూరెన్స్ డెవలప్ అయింది, రిపిటేషన్ కవర్ అయింది, స్పీడ్ ఇండూరెన్స్ డెవలప్ అయింది, బ్రీత్ కంట్రోల్ చేసుకోవచ్చు, స్ట్రెంత్ డెవలప్ చేసుకోవచ్చు, కోర్ డెవలప్ చేసుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల సిస్టమేటిక్గా వెళ్ళడం వల్ల నీ బాడీ కూడా సపోర్ట్ అయ్యింది, ఆటోమేటిక్గా 24 minutes చేయగలుగుతావు. గుర్తుపెట్టుకోండి, ఇవేం ఫాలో అవ్వకపోతే మటుకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. Warm up, stretching, cool down ఇవి ఎందుకు చేయాలి అంటే, నీకు వార్మప్ చేయకుండా బాడీ హీట్ చేయకుండా నువ్వు డైరెక్ట్ వర్కౌట్ చేయడం వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నీ మజిల్ సపోర్ట్ అవ్వదు. ఇలా పడుకొని ఉన్న వ్యక్తిని డైరెక్ట్ తీసుకొచ్చి గ్రౌండ్లో పరిగెట్టమంటే ఎలా పరిగెట్టగలుగుతారు? మీరు కూడా ఆలోచించండి. అదే ఒక ల్యాప్ రెండు ల్యాప్లు స్లోగా వాక్ చేసి, స్లోగా జాగ్ చేసి, కొంచెం స్ట్రెచ్చింగ్ చేసుకొని తీసుకెళ్ళి గ్రౌండ్లో వదిలితే మజిల్ అన్నది ఫ్లెక్సిబిలిటీ వస్తుంది, గ్రౌండ్లో ఈజీగా సపోర్ట్ అయ్యేది. ఈ చిన్న చిన్న మిస్టేక్ చేయకుండా నేను చాలా మంది చూస్తున్నాను, ఏదో నామకార్థానికి వస్తారు, పై పైన చేసుకుంటారు, ఫట్మని వెళ్ళిపోతారు. అలా చేయడం వల్ల నీకు ఉపయోగం ఉండదు, నీ తల్లిదండ్రులకు ఉపయోగం ఉండదు, డబ్బులు వేస్ట్, టైం వేస్ట్. గుర్తుపెట్టుకో, అలా అసలు ఎప్పుడూ చేయకండి. గుర్తుపెట్టుకోండి, స్ట్రెచ్చింగ్ ప్రాపర్గా చేసుకోవాలి, వార్మప్ ప్రాపర్గా చేసుకోవాలి, వర్కౌట్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ స్ట్రెచ్చింగ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే నేను డెవలప్ అయ్యింది, నీ బాడీ అనేది డెవలప్ అవుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైతే ఇంకా అసలు బిగినర్స్, ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే నేను చేయగలనే 24 minutes నేను సరదా చేయగలను అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ టైంకి నీ బాడీ సపోర్ట్ ఎలా ఉంటుందో తెలియదు, నీ మజిల్ సపోర్ట్ ఎలా ఉంటుందో తెలియదు, నీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు. సేవ్ చేసి పెట్టుకో. నువ్వు 24 minutes చేయగలుగుతున్నావు అనుకో, 22 minutes చేసి అప్పుడు సేవ్ చేసుకో 2 minutes అన్నది. అక్కడ నీకు ఏదైనా సైడ్ పెయిన్ కానీ ఇంకా ఏదన్నా అయితే ఆ 2 minutes అక్కడ కవర్ అయ్యిద్ది. అప్పుడు నువ్వు సేఫ్ జోన్లో ఉంటావు. నువ్వు బరాబర్ 24 minutes చేసావంటే అక్కడ నీ హెల్త్ ప్రాబ్లమే రావచ్చు, అక్కడ సిచ్యువేషన్ వేరే అవ్వచ్చు, వాతావరణం వేరే అవ్వచ్చు, లేకపోతే ఎండలో పెట్టచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. అప్పుడు నీకు ఆ 24 minutes పడదు, 24.5 పడితే నువ్వు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సేఫ్ చేసి పట్టుకోండి. అదేవిధంగా ఇంకా మరిన్ని టిప్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం, ఇంకా ల్యాగ్ అయిపోద్దని నేను చాలా మటుకు చెప్పలేదు, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన యూట్యూబ్, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ నాకు ఉండాలి, నా సపోర్ట్ కూడా మీకు 100% ఉంటుంది. ఎవరైతే విలేజ్లో ఉన్నారో వాళ్ళందరి కోసమే నా ఛానల్ అనేది పెట్టాను, వాళ్ళందరికీ ఉపయోగపడాలని పెట్టాను. Thank you friend, thank you so much. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. జై హింద్.